అమరావతికి ప్రధాని నరేంద్ర మోడీ రాబోతున్నారు. పదిహేను ఇరవై తేదీల మధ్యలో ఎప్పుడైనా రావచ్చు వచ్చే నెల. దీనికి సంబంధించి ఎందుకంటే నవ్యాంధ్ర రాజధాని అమరావతి శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టడానికి మరోసారి రాబోతున్నారు. సుమారు నలభై రెండు వేల కోట్ల రూపాయల విలువైన పనులు, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు ఆయన రావాలి అనేది Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆహ్వానించారు ఆయన్ని. దాదాపుగా ఏప్రిల్ పదిహేను ఇరవై తేదీల మధ్యలో ఏదో ఒక రోజు ఆయన వస్తారు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారికంగా వెల్లడించింది. అధికారిక షెడ్యూల్ విడుదల ఇంకా కాలేదు, కానీ భారీ బహిరంగ సభ ఏర్పాటుకు సన్నాహాలు మొదలయ్యాయి. వెలగపూడిలోని సచివాలయ భవన సముదాయానికి వెనక వైపు ఉన్న ఎన్ నైన్ రోడ్డుకు పశ్చిమంగా ఉన్న ప్రాంతాన్ని సిద్ధం చేస్తున్నారు. ఇందుకోసం సదరు ప్రాంగణాన్ని ఆదివారం నుంచి చదును చేయడం కూడా మొదలుపెట్టారు. చకచకా పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఇంకా ఎంతో సమయం లేదు కాబట్టి దాదాపు ఒక ఇరవై రోజులు ఉంది మహా అయితే. అంటే మరొకసారి అమరావతి రాజధానికి సంబంధించి పునఃప్రారంభ పనులకు శంకుస్థాపన చేయడానికి మళ్ళీ ప్రధాని హోదాలో మరొకసారి నరేంద్ర మోడీ రాబోతున్నారు ఆంధ్రప్రదేశ్కి.